ఇస్కాన్ సంస్థ దాదాపు 1966లో స్టార్ట్ అయిన ఇస్కాన్ ఈరోజు ఒక దేశం కాదు, ఎన్ని దేశాలు ఈరోజు ఇస్కాన్ సంస్థ భగవద్గీత కానీ ఇంకోటి కానీ ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మనసులో భగవద్గీత అంటే ఏంది అనేది చెప్పే విధానంగా ఇస్కాన్ పనిచేస్తుంది. భక్తులు కూడా అదే విధంగా ఈరోజు ప్రతి ఇంటికి పోయి కూడా కొంతమంది భక్తులను చూస్తున్నాను. మనకి ఇప్పుడే స్వామి బోధించినట్టు నా ఇంటికి చాలాసార్లు వచ్చి స్వామి ఇదే బోధించి ఉన్నాడు, నేను పాటిస్తానని చెప్తా ఉన్నాను. పాటించాలని కూడా మనసైతే పాటించాలనే ఉంది. ఎప్పటి నుంచి అనేది ఇప్పుడే స్వామి చెప్పినట్టు అది ఇప్పుడే ఎవరో చెప్పారు అన్నట్టు చూడండి, ఒక సంవత్సరం నుంచి అని. అట్లా కాకుండా నేను పాటించను మొదలు పెడితే ఖచ్చితంగా చెప్తా, ఈ రోజు నుంచి అది అటువంటి అది మానేస్తాను అనే మనస్తత్వం నాది. అందుకని ఇంకా స్వామి చెప్పలాది, చెప్పే రోజు వచ్చిందంటే అది పాటించాలి, ఒక మాట ఇచ్చామంటే పాటించాలి. ఈ జగన్నాథ రథయాత్ర ఈ యాత్ర చేయడం వల్ల ప్రజల్లోకి దేవుణ్ణి తీసుకుపోతున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమం. 13 సంవత్సరాల నుంచి అద్భుతంగా నడిపిస్తున్నారు. చాలా సంతోషం ఈరోజు రావడం. మేము కూడా అది మొదలైన దాకా చూసి దేవుణ్ణి
సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ జగన్నాథ రథయాత్ర అందులో భాగం కావడం ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారికి నాకు పూర్వజన్మ సుకృతం అని చెప్పి మేము భావిస్తున్నాం. ఎప్పుడు కూడా నెల్లూరులోనే కాదు ఎక్కడైనా ఇటువంటి భగవంతుని కార్యక్రమాలు ఉన్నాయి అంటే ఆయన ప్రభాకర్ రెడ్డి గారు నేనున్నాను అంటూ ముందుకొస్తారు. అలాగే ఆయనకి ఎంతో ఇష్టమైన కార్యక్రమం ఈ జగన్నాథ రథయాత్ర. స్వామి చెప్పినట్టు ఎప్పుడు ఇంకా రాలేదా అని డేట్ అడుగుతూ ఉంటారు మమ్మల్ని కూడా ఇంట్లో, ఇంకా స్వాములు రాలేదా, ఆ డేట్ రాలేదా అని అడుగుతూ ఉంటారు.
సో అలాగా ఇటువంటి రథయాత్రలో నేను ఎప్పుడూ ఇప్పటి వరకు రాలేదు, ఇదే మొదటిసారి. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను ఈ రథయాత్రలో పాల్గొనడం. అదే కాకుండా ఇస్కాన్ వాళ్ళు ఎన్నో గొప్ప పనులు చేస్తుంటారు. అందులో అక్షయ పాత్ర ఒకటి. ఎంతో మంది పిల్లలకి శుచి శుభ్రతతో కూడిన భోజనాన్ని అన్నీ అందిస్తుంటారు. ఇటువంటి కార్యక్రమాలు ఇస్కాన్ ద్వారా అయితే ఖచ్చితంగా చాలా బాగా చేస్తారనే ఒక నమ్మకం ఉంది.
మరిన్ని నెల్లూరు యొక్క సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.